హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూపించు. ఇవేంటో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ ఐటమ్, ఈ దుంప అంటే ఈ దుంపని ఏమంటారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీనికి స్వీట్, దీంతో స్వీట్ చేద్దాం. దుంపను వాడడం చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. కొంచెం బెల్లం పౌడర్ వేద్దామండి. చిన్న పాకం పెడదాం. చేస్తే పాకం కొంచెం మన కొంచెం వేద్దామండి, వాటర్ కొంచెం సరిపోద్ది. ఇది మనకి పచ్చిగా అమ్ముతారు, ఇలాగ కాల్చేసి ఉడకబెట్టి కూడా అమ్ముతారండి. మనం కాల్చిన ఉడకబెట్టినా ఇలాగ మనం బెల్లం పాకంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పెండలం దుంప అంటారండి. మరి మీ ప్లేస్లో ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్, కానీ ఇది పెండలం దుంప. ఇంకొంచెం చూడండి, దీన్ని చేస్తే ఆల్రెడీ ఇది ఇలాంటివి కూడా అమ్ముతారండి, మనం కాల్చేసి అమ్ముతారు అనమాట. చిన్న పాకం పెట్టుకుని దాంట్లో వేసేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఇంకోటి మనం కడేద్దాం. ఇంకా ఆఫ్ చేస్తాను, లైట్గా పాకం వస్తే సరిపోద్దండి. ఇంకా దీంట్లో ఎలాగ ఇవి దుంపలు వేసారు అండి, చాలా బాగుంటుంది. వేసిన దుంపలు చూస్తాం. దుంపలు కొంచెం ప్లేట్లో వేసుకుని.